ఇక తెలంగాణలో గత పదేళ్లలో నిరుద్యోగం పెరిగిందని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ సమస్యను గుర్తించే అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేలకు పైగా ఉద్యోగాలకు నియామక పత్రాలు అందించామని తెలిపారు. ప్రతిభ ఉన్నా నైపుణ్యం లేకపోతే ఉద్యోగ అవకాశాలు రావని, అందుకే నైపుణ్య శిక్షణ అందించే చర్యలు చేపట్టామని బీఎఫ్ఎస్ఐ శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం పేర్కొన్నారు. ప్రపంచానికి నైపుణ్యం కలిగిన యువతను అందించాలనేదే తమ లక్ష్యం అన్నారు సీఎం రేవంత్.
ప్రతి సంవత్సరం ఒక లక్ష ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ని, ఇంకొక రెండు లక్షలను డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు, బీఎస్సీ బీఎస్సీ కావచ్చు, బీఎస్సీలో different courses, BCom, B A, any other degree పట్టాలు పొంది మూడు లక్షల మంది ప్రతి సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రులై బయటకు వస్తున్నారు. పది సంవత్సరాలు ఉద్యోగ నియామకాలు చేపట్టకపోతే ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు ఒక రాష్ట్రంలో అన్నమో రామచంద్ర అని తిరగాల్సిన పరిస్థితులు. తెలంగాణ మధ్యతరగతి కుటుంబాలు చాలా ఎక్కువ. డిగ్రీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకు ఉద్యోగం దొరకడం లేదు. పరిశ్రమలకు అవసరమైన అవసరమైన సాంకేతిక నైపుణ్యాన్ని పొందించాలన్న మా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి మా మంత్రివర్గంలో చర్చించి పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను పదే పదే సచివాలయానికి పిలిచి వాళ్ళతో మాట్లాడి సంప్రదించి మీకు ఎలాంటి వాళ్ళు కావాలి, మీకు ఎలాంటి వాళ్ళను మేము ట్రైన్ చేసి మీకు అందించగలము, అసలు మీ ఆలోచన ఏంది?